ఈ కాలంలో విద్యార్థులు ఎవరైనా సరే బండెడు పుస్తకాలతో రోజుకు 10 నుంచి 12 గంటల పాటు కుస్తీ పడుతుంటారు. ఐదారు సబ్జెక్టులకు బట్టి పట్టి మార్కుల వేటలో అలసిపోతున్నారు. ఈ క్రమంలో ఆటపాటలకు దూరమై వ్యక్తిత్వ వికాసాన్ని కోల్పోతున్నారు. చదువు పూర్తయిన తర్వాత కూడా ఉద్యోగం కోసం కోర్సులంటూ ఇదే పరిస్థితి. అయితే వీటికి భిన్నంగా ఓ విద్యార్థి పాఠశాలకు వెళ్లకుండా తనకు నచ్చిన కోడింగ్లో ప్రతిభ చూపుతున్నాడు. వివిధ పతకాలు సాధిస్తున్నాడు. ఆ బాలుడు ఎవరు అనేది ఈ కథనంలో తెలుసుకుందాం.
సరదాగా స్విమ్మింగ్ చేస్తూ చక్కగా క్రికెట్ ఆడుకుంటున్న ఈ బాలుణ్ణి చూశారా? ఇతని పేరు ఓంరెడ్డి. తోటి పిల్లలంతా పాఠశాలలకు వెళుతుంటే ఇతను మాత్రం ఇంటి దగ్గరే ఉండి తనకు నచ్చిన గణితం సబ్జెక్టులో పట్టు సాధిస్తున్నాడు. భవిష్యత్తుకు ఉపయోగపడే కోడింగ్లో సాధన చేస్తున్నాడు. 7వ తరగతిలోనే ఇంటర్నేషనల్ ఒలింపియాడ్ ఇన్ ఇన్ఫర్మేటిక్స్లో జాతీయ స్థాయి పోటీలకు అర్హత పొంది ఈ ఘనత సాధించిన అతి చిన్న వయస్కుడిగా రికార్డు సృష్టించాడు. ఓంరెడ్డి వినుకొండకు చెందిన ఇందూరి రామాంజీరెడ్డి, రాజశ్రీ దంపతుల కుమారుడు. కరోనాకు ముందు వరకు ఓంరెడ్డి కుటుంబం బెంగళూరులో నివాసం ఉండేది. ఓంరెడ్డిని అతని తల్లిదండ్రులు ప్రారంభంలో ఓ కార్పొరేట్ పాఠశాలలో చేర్పించారు. అదే సమయంలో క్రీడల్లో సైతం ప్రోత్సహించారు. దీంతో ఓంరెడ్డి చదువులో రాణిస్తూనే రన్నింగ్, బ్యాడ్మింటన్లో ప్రతిభ చూపించాడు. రాష్ట్ర, జాతీయ స్థాయిలో పతకాలు సాధించాడు. వినుకొండకు వచ్చి స్థిరపడిన తర్వాత ఓంరెడ్డి కోడింగ్ నేర్చుకునేందుకు ఆసక్తి చూపించాడు. దీంతో ఐఐటి బాంబేలో ఎంటెక్ చేసిన తండ్రి రామాంజీరెడ్డి స్వయంగా కోడింగ్ నేర్పించారు. చిన్నప్పట్నుంచి మ్యాథ్స్లో మంచి పట్టు సాధించిన ఓంరెడ్డి కోడింగ్ సులభంగా నేర్చుకున్నాడు. తొలి ప్రయత్నంలోనే జిల్లా స్థాయి ఇన్ఫర్మేటిక్స్ ఒలింపియాడ్లో సత్తా చాటాడు. 2 ఏళ్లు తిరిగేసరికి ఇంటర్నేషనల్ ఒలింపియాడ్ ఇన్ ఇన్ఫర్మేటిక్స్ జాతీయ స్థాయి ట్రైనింగ్ క్యాంపునకు అర్హత సాధించాడు. అక్కడ అత్యుత్తమ ప్రతిభ చూపి 12వ ర్యాంకుతో పాటు వెండి పతకం అందుకున్నాడు. అంతేకాదు, తండ్రి శిక్షణలో ఏడాది కాలంలోనే 6వ తరగతి నుంచి 12వ తరగతి వరకు గణితం సిలబస్ పూర్తి చేశాడు.
కోడింగ్ అనేది ఒక ప్రాబ్లమ్ సాల్వింగ్ లాంటిది. దానిలో మనకి ఇంట్రెస్ట్ కలుగుతూ ఉంటుంది. ప్రాబ్లమ్స్ చేస్తూ ఉంటే ఇంట్రెస్ట్ కలుగుతూ ఉంటుంది అనమాట. నేను రోజుకొక 5 అవర్స్ అలా జస్ట్ గేమ్స్ అలా ఆడుకుంటుంటాను. మిగిలిన 6-7 అవర్స్ నేను చదువుకుంటాను. Actually it's pretty hard but medium level. But స్టార్టింగ్లో it's very hard. While you keep learning it will be simpler. భవిష్యత్తులో ఏదో ఒకటి హ్యూమన్ కైండ్కి ఉపయోగపడేటట్టు ఏదో ఒకటి తయారు చేయాలని నా ఆశ. కోడింగే బెటర్ అనిపిస్తుంది, ఎందుకంటే 8 సబ్జెక్ట్స్ ఉంటాయి కాబట్టి అన్నిటి మీద ఫోకస్ చేయటం ఒకేసారి కష్టం అవుతుంది. ఇక్కడ ఒకే ఒక సబ్జెక్ట్ ఉంటుంది కాబట్టి దాని మీదే ఫోకస్ ఉంటుంది కాబట్టి మనకి ఈజీగా అర్థం అవుతుంది. ఎక్కువ టైం మనం దాన్ని స్పెండ్ చేయొచ్చు. నెక్స్ట్ టైం ఐఓఐకి వెళ్ళాలని కూడా ట్రై చేస్తూ ఉన్నాను.
డిగ్రీ, పీజీ చేసినా ఉద్యోగాల కోసం మళ్లీ కోడింగ్ లాంటి నైపుణ్య కోర్సు చేయాల్సి వస్తుందని, అలాంటిది మొదటి నుంచే ఆ కోర్సుల్లో పట్టు సాధిస్తే మంచి అవకాశాలు పొందొచ్చని ఓంరెడ్డి కుటుంబ సభ్యులు అభిప్రాయపడుతున్నారు.
సర్వెంట్స్ ఉండేవాళ్ళు ఇక్కడ, వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చేవాళ్ళు, అక్కడ క్లాసెస్ మ్యాథమెటిక్ క్లాసెస్ చెప్పేవాళ్ళు అనమాట. బాబు కూడా వాళ్ళతో ఆడుకుంటూ ఉండేవాడు, వాళ్ళకి మ్యాథ్స్ చెప్తా ఉండేవాడు. తను కూడా ఆ మ్యాథ్స్ చేయటం చూసి మా హస్బెండ్, ఓ ఈ ఏజ్లో కూడా వీడికి ఇంత టాలెంట్ ఉండింది, నేను ఇంకా వీడిని అయితే కొంచెం వేరే రూట్లో వీడిని తీసుకెళ్ళడానికి ఛాన్సెస్ ఉన్నాయి అనేసి తను అనుకుని ఇంకా స్టార్ట్ చేశారనమాట. వాడు 4th క్లాస్లోనే మోస్ట్లీ 10th finish చేసేసాడు మ్యాథ్స్. ఏమో ఇవన్నీ ట్రైనింగ్ క్యాంప్స్ ఉన్నాయి కదా, ఈ లాస్ట్ ఇయర్ వచ్చేసి బ్రాంజ్ మెడల్ తెచ్చుకున్నాడు, ఈ ఇయర్ వచ్చేసి సిల్వర్ మెడల్ తెచ్చుకున్నాడు అనమాట. తన గోల్ ఏంటంటే గోల్డ్ చేయాలనేసి.
పుట్టగానే పరిమళించినట్టు మా మనవడు ఓం రెడ్డి పుట్టగానే వాళ్ళు ఒక టాలెంట్ అనేది మా నాన్న ముందు ఐడెంటిఫై చేశాడు. సక్సెస్ అయింది అనమాట. బాగా కోడింగ్ మీద కాన్సన్ట్రేషన్ ఎంత కష్టపడతారంటే వాళ్ళిద్దరు, వాళ్ళ నాన్న రాత్రిపూట చదివి పొద్దున్న చెప్పేవాడు. ఓం కూడా దాదాపు 14 అవర్స్ కూడా ఒకరోజు ఎగ్జామ్స్ రాసేవాడు. ఇంటర్నేషనల్ కోడింగ్ ఒకటి ఉంటుంది, దాంట్లో కూడా ప్రతిరోజు కూడా వాడు ప్రాబ్లమ్ సాల్వ్ చేస్తాడు.
జేఈ మెయిన్స్ అడ్వాన్స్డ్ లాంటి పరీక్షల్లో ర్యాంకులు సాధించి ఐఐటి లాంటి విద్యా సంస్థల్లో బీటెక్, ఎంటెక్ చదివిన విద్యార్థులు సైతం కోడింగ్ వైపు వస్తున్నారు. అలాంటిది వినుకొండ చెందిన 13 ఏళ్ల ఓం రెడ్డి కోడింగ్లో అద్భుతాలు చేస్తున్నాడు. ప్రోగ్రామింగ్ ఒలింపియాడ్లో చక్కని ప్రతిభ చూపి అనేక పథకాలు కూడా సొంతం చేసుకున్నాడు. హోమ్ స్కూలింగ్లో విద్యను అభ్యసిస్తున్న ఓం రెడ్డి సాధారణ విద్యార్థులు భిన్నంగా కోడింగ్ వైపు అడుగులేస్తూ ప్రత్యేకంగా నిలుస్తున్నాడు. కెమెరామెన్ ఆలీతో వీరాంజనేయులు, ETV news, Palnadu జిల్లా.